హాయ్, హలో, నమస్తే, welcome back అండి. బోల్డ్ అన్ని సారీ కలెక్షన్స్ అయితే కనుక షేర్ చేయడానికి మీషో నుంచి నేను తీసుకున్నటువంటి కలెక్షన్స్ని తీసుకొచ్చేసాను ఈరోజు. అన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో అయితే కనుక చాలా క్లియర్గా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇందులోంచి మీకు ఏ సారీ నచ్చినా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా అయితే కనుక ఒక్కొక్క సారీ అయితే కనుక చూస్తూ డీటెయిలింగ్ అయితే కనుక మాట్లాడుకుందాము. సో ఫస్ట్ అయితే కనుక అండి, రీసెంట్గా నేను ఇట్లా పట్టు శారీస్ మీద అలాగే బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే మంచి కలెక్షన్ అయితే కనుక ఇచ్చాను. I think two three days back అయితే కనుక అప్లోడ్ అయినటువంటి వీడియో, దానిలో ఫోర్ టు ఫైవ్ కలెక్షన్ అనేది ఇట్లాంటివి అయితే కనుక చూపించానండి. ఇది వన్ డే నాకు కొంచెం లేట్గా డెలివరీ అవ్వడం వల్ల ఈ వీడియోలో అయితే కనుక యాడ్ చేసాను. మిగిలిన శారీస్ అన్నీ కూడా చక్కగా ఇట్లయితే కనుక ఫ్యాన్సీ శారీస్తో అయితే కనుక మన వీడియో అనేది ఉండబోతుంది. డెఫినెట్గా అయితే కనుక మీకు నచ్చే కలెక్షన్స్, ఇప్పుడు ట్రెండింగ్కి తగినటువంటి కలెక్షన్స్తో అయితే కనుక నేను తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా ట్రెండ్ కదా, ఇట్లాంటి శారీస్ అయితే కనుక చూపించేస్తాను. సో ఈ ఫస్ట్ శారీతో మాత్రం ఈ పట్టుతో అయితే కనుక సెమీ పట్టు కాన్సెప్ట్తో అయితే కనుక స్టార్ట్ చేసేసుకుందాము. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్ వచ్చేసాయి. అండ్ లెహంగాకైనా కానీ శారీకైనా కానీ గిఫ్టింగ్ రిలేటెడ్ గానైనా కానీ చక్కగా అయితే కనుక ఉంటుంది. అలాగే టోటల్ టెన్ శారీస్ అయితే కనుక షేర్ చేయబోతున్నాను. ఇదైతే కనుక మనకి మంచి పింక్ కలర్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చినటువంటి శారీ. సో ఒకసారి అయితే కనుక దీని పళ్ళు డిజైన్ డీటెయిలింగ్, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా మౌల్డీగానే ఉందండి. ఏం స్టిఫ్నెస్ లేదు మనకి ఫ్యాబ్రిక్లో మాత్రం, మీరు చూడొచ్చు మెత్తదైనటువంటిదే ఉంది. మీరు కొంచెం అట్లా ప్రెస్ చేసినా కానీ మీకు చక్కగా అణిగిపోతుంది అనమాట. ఇదైతే మనకి ఫస్ట్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్తో అయితే కనుక మనం సారీ అనేది స్టార్టింగ్ పాయింట్ నుంచి చూడబోతున్నాము. ఇది వన్ మీటర్ వరకు అయితే కనుక బ్లౌజ్ వచ్చిందండి. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి పళ్ళు అనేది ఒక పావు మీటర్ వరకు అయితే కనుక వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది చూడండి, ఇది పళ్ళు. మీకు క్లియర్గానే నేను చూపెడుతున్నాను, చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి సారీ అనేది చక్కగా స్టార్ట్ అవుతుంది. చాలా చక్కగా ఫ్యాన్సీగా అయితే కనుక కట్టేసుకోవచ్చు మనము. ఇదంతా కూడా sari design detailing, middle part అంతా కూడా ఇట్లాగా మనకి చక్కగా బూటీ అంతా కూడా తీసుకున్నారు. సిల్వర్ బార్డర్ అయితే కనుక టూ సైడ్లో కూడా ఈక్వల్ గా వస్తూ మనకి కంప్లీట్ గా సారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేసింది. Very nice sari, under budget లో అయితే కనుక ఉండింది అనమాట. ఇట్లా ఉంటుందండి, చాలా చక్కగా ఉంది కదా సారీ. కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అలాగే C Z stone jewellery, silver like silver diamond replicas, Victorians like ఇట్లాంటి వాటన్నిటికీ కూడా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. సారీ కూడా మంచి షైన్లో అయితే కనుక ఉందండి, మీరు చూడొచ్చు, భలే షైన్ అవుతుంది, మెరు అంటే మెరుస్తుంది అనమాట. మంచి డీసెంట్గా అయితే కనుక రియల్ పట్టు సారీస్కి కూడా ఏ మాత్రం తీసిపోకుండా చాలా చక్కగా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఎట్లాంటి ఎక్స్ట్రా థ్రెడ్స్ కూడా మనకు లేవు కాబట్టి హ్యాపీగా మనం వేసేసుకోవచ్చు. అండ్ మన జ్యువెలరీకి తట్టుకోవడాలు అట్లాంటి ప్రాబ్లం కూడా ఈ శారీతో మనకి ఉండదు. నెక్స్ట్ అయితే కనుక విస్కో జార్జెట్ లో ఇట్లా డ్యూయల్ షేడ్ పైన అయితే కనుక వచ్చిన ఈ సారీ ఇప్పుడు బాగా అంటే బాగా ట్రెండింగ్ లో ఉందండి. ఇదైతే కనుక ఒక్కసారి మీరు చూడొచ్చు.
ఇట్లా ఉంటుందన్నమాట సారీ డిజైన్ డీటెయిలింగ్. ఇది పైన సైడ్ వస్తుంది, గ్రీన్ అయితే కనుక మనకి కింద సైడ్ అయితే కనుక వస్తుంది. దీనికి వచ్చి అయితే కనుక మనకి జరీవో కాన్సెప్ట్ లో అయితే కనుక బూటీ బుటీగా అండ్ సీక్వెన్స్ రిలేటెడ్ వచ్చినటువంటి బ్లౌజ్ తో అయితే కనుక శారీ వచ్చింది. ఇదైతే కనుక మనం చూడబోతున్నాం ఇప్పుడు కట్టుచెంగు పాయింట్ నుంచి అయితే కనుక ఉందండి. విస్కో జార్జెట్స్ చాలా మందికి ఫేవరెట్ ఉంటాయి కదా. సో లైట్ వెయిట్ లో కాస్త ఫ్యాన్సీగా ఇట్లా డ్యూయల్ షేడ్ రన్నింగ్ ఉంది కాబట్టి ఇలా తీసుకోవాలని అనుకుంటే కనుక మీరు ఒక్కసారి ఇలా చూడొచ్చు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. టూ సైడ్ లో కూడా మనకైతే కనుక ఇట్లాగా గోల్డ్ బార్డర్స్ అనేది శారీకి అయితే వచ్చేస్తాయండి. సో ఇది ఒక నైస్ ఫ్యాన్సీ శారీ. ఓకే, ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట. I think నేను అటు సైడ్ నుంచి చూపెడుతున్నట్టున్నాను, మేబీ ఇదే పైకి వస్తుంది. ఎందుకు అంటున్నానంటే బ్లౌజ్ ఇలా వచ్చింది కాబట్టి ఇది ఇటు సైడ్ వస్తుంది ఇలాగా. అండ్ దీనికైతే కనుక కాంబినేషన్ తగినట్టుగా మనకైతే కనుక బ్లౌజ్ మనకి ఇక్కడ వస్తుంది అనమాట. సో ఇట్లా వస్తుంది. ఇదైతే కనుక బ్లౌజ్ పీస్ అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, నైస్ కలర్. దీనికి ఎగ్జాక్ట్ గా అయితే కనుక మనకి మ్యాచ్ అయ్యేలాగా బ్లౌజ్ అయితే తీసుకున్నారు. మొత్తం అంతా కూడా ఇలా జరీ బూటీ అండ్ జరీ ఫ్లవర్ బూటీ అండ్ సీక్వెన్స్ రిలేటెడ్ లో అయితే కనుక ఈ విధంగా వన్ మీటర్ ఫ్రీగా అయితే కనుక వచ్చినటువంటి బ్లౌజ్ తో ఇది మనకు వచ్చిందండి. మీరు చూడొచ్చు. సో మీరు చక్కగా ఫ్రీగా మీకు నచ్చిన ప్యాటర్న్, నచ్చిన డిజైన్ అయితే కనుక చక్కగా కుట్టించేసేసుకోవచ్చు. చాలా బాగుంది కాన్సెప్ట్. సో ఇట్లా మనకి టూ షేడ్ పైన డ్యూయల్ షేడ్స్ లో ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి ఈ సారీస్ కూడా మనకి ప్రజెంట్ మీషోలో అవైలబుల్ గా ఉన్నాయి. మన Household Products పేజ్ కనుక ఫాలో అయితే డైలీ అప్డేట్స్లో నేను మీకు చాలా మంచి మంచి కలెక్షన్స్ అనేది షేర్ చేస్తాను. డ్రెస్ కూడా చాలా బాగుందండి. ఫ్లిప్కార్ట్ నుంచి అయితే కనుక తీసుకున్నాను. ఆల్రెడీ ఈ డిజైన్ డీటెయిలింగ్ అంతా విత్ పాకెట్ అంతా మీకు చూపించిందే నిన్నటి వీడియోలో, ఫ్లిప్కార్ట్ వీడియోలో మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. త్రీ పీస్ సెట్ అండి. ఎవరికైనా ఫ్లిప్కార్ట్ వీడియో నిన్నటి వీడియో చూస్తే కనుక డ్రెస్ డీటెయిల్స్ తెలుస్తాయి. కావాలనుకునే వారు చెక్అవుట్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ సారీ చూద్దాము. ఇదైతే కనుక ఇట్లాగా two shade pink and orange combination, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా ఇలాంటి సారీస్ మనకి. మీకు ఇలా చూపిస్తాను చూడొచ్చు. అండ్ బార్డర్ కూడా చక్కగా అయితే కనుక వర్క్ తీసేసుకున్నారు. మనం పళ్ళు సైడ్ నుంచి అయితే కనుక చూసేద్దాం. సారీ ఫస్ట్ కలర్ అయితే కనుక మీరు చూసేసుకోండి. బ్లౌజ్ కూడా మనకైతే ఇలాగే వచ్చింది. అండ్ చక్కగా అయితే కనుక మనకి ఈ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ బేస్ పైన అయితే కనుక కాస్త ఫ్యాన్సీగా వచ్చినటువంటి శారీ అని చెప్పుకోవచ్చు. మీషోలో చాలా లేటెస్ట్గా అయితే కనుక వచ్చినటువంటి శారీ అనమాట. మనకి మొత్తం అంతా కూడా వర్క్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో కంటిన్యూషన్ అయితే కనుక శారీ వచ్చేసి టూ షేడ్ పైన మంచి చినాన్ క్వాలిటీలో అయితే కనుక వచ్చేసింది. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఇలాంటి షేడ్స్లో చాలా శారీస్ అయితే కనుక బాగా ట్రెండ్ అయిపోయాయి కదా అండి. అలాంటి వాటిలోనే ఇది కొంచెం మనకైతే కనుక వర్క్ అనేది మారుతూ ఈ విధంగా అయితే కనుక తీసుకున్నారు. ఎగ్జాక్ట్ దీనికి అయితే కనుక రిలేట్ అయ్యేలాగానే మనకి బ్లౌజ్ కూడా తీసుకున్నారు. టూ షేడ్ పైన అయితే కనుక మనకి కంప్లీట్ గా బ్లౌజ్ వచ్చేసి సారీ శారీ వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్ కూడా దీనికి రిలేట్ అయ్యేలాగానే దీనిలో నుంచి పీసే మనకైతే కనుక కట్ చేసి వేయడం జరిగిందనమాట. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్ అండి, ఇట్లా ఉంటుంది. సో చూడండి, మీకు కనుక ఒకవేళ నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా కుట్టించేసేసుకోవచ్చు యాజ్ it is దీనిలో పీసే ఇదండి. శారీ అండ్ బ్లౌజ్ అయితే కనుక కాంబినేషన్ లుక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ అయితే కనుక మనం మరొక శారీ కూడా చూద్దాము. అన్నీ బాగున్నాయి ఈ రోజు అయితే కనుక. ఇది ఉంది కదా, ఏమంటారు ఒరిజినల్ రిప్లికా దాంట్లోనే మనకి వాటిలో వచ్చే ఏంటంటే చిప్ వర్క్ లాగా వచ్చాయి కదా. ఇప్పుడు మీషోలో ఏంటంటే ఇట్లా థ్రెడ్ అంటే గోల్డ్ థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ రిలేటెడ్గా అయితే కనుక యాజ్ it is దానికి రిప్లికాగా అయితే కనుక ఇస్తూ వచ్చినటువంటి ఈ సారీ అండి. సో సేమ్ టు సేమ్ ఉంటుంది మనకైతే కనుక చూడటానికి. కొంచెం క్వాలిటీ అయితే కనుక ఫ్యాబ్రిక్ అనేది ఒక లిటిల్ బిట్ తక్కువ చేసి దాని మీద సీక్వెన్స్ రిలేటెడ్ ఇచ్చేసి అయితే కనుక మనకి బడ్జెట్ రేంజ్ అయితే కనుక తీసుకొచ్చేసారు. వీటికి డిఫరెంట్ కలర్స్ మనకి ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి మీషోలో. దానికైతే కనుక తగినట్టుగా కాంట్రాస్ట్ బ్లౌజెస్తో అయితే కనుక అప్డేట్ చేశారండి. ఇది మొత్తం అంతా కూడా సారీ. దీనిలో కూడా పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, గోల్డ్ ఉంది, కాపర్ ఉంది, బ్లూ ఉంది, రెడ్ ఉంది, లేని కలర్స్ లేవన్నమాట. అన్ని కలర్స్లో ఇది అవైలబుల్గా ఉంది ప్రజెంట్. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అండి. నేను కొన్ని కలర్స్ పెడతాను, ఒకవేళ మీకు అందులోంచి ఏదైనా నచ్చి తీసుకోవాలని అనుకున్నా కానీ మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇదైతే కనుక శారీ కాంబినేషన్కి కాంట్రాస్ట్లో ఇచ్చినటువంటి బ్లౌజ్ పీస్. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా చూడొచ్చండి. మీరైతే కనుక కాంబినేషన్ బట్టి చక్కగా గుర్తించేసేసుకోవచ్చు. బ్లూ అండ్ ఎల్లో అయితే కనుక నేను చూస్ చేసుకున్నాను. కొన్నిట్లో మనకి సేమ్ కలర్స్లోనే మనకి శారీ ఏదైతే వచ్చిందో దానిలోనే బ్లౌజులు కూడా వస్తున్నాయి అనమాట. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ డోలా సిల్క్లో అయితే కనుక ఇట్లాగా మనకి పెద్ద బోర్డర్ కాన్సెప్ట్లో శారీ అంతా కూడా వచ్చేసి మనకి పెద్ద బోర్డర్ కాన్సెప్ట్లో అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్ ఇలా వచ్చిందండి. మంచి ఈ బార్డర్ ప్రకారంగా అయితే కనుక మెరూన్ షేడ్ మీద లిటిల్ బిట్ షైన్ తో మహేశ్వరి సిల్క్ శారీస్ కి చక్క దగ్గరగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుందండి అసలు. ఇదైతే కనుక కంప్లీట్ శారీ అనేది ఈ లుక్ లోనే ఉంది. ఇంతకుముందు దీనిలో నేను కొంచెం డిజైన్ వేర్తో అయితే కనుక ఎల్లో కలర్ కట్టుకున్నప్పుడు ఒక షార్ట్ వీడియో ఇస్తే చాలా మంది అంటే చాలా మంది అడిగారు. అండ్ ఆ వీడియో అప్లోడ్ చేసిన నెక్స్ట్ డేకే ఆ శారీ అయితే కనుక స్టాక్ అవుట్ అయిపోయిందండి. దాంట్లోనే మనకైతే కనుక ఇప్పుడు బ్లాక్ లో కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్ తో అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ అప్డేట్ అయింది. ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట. లైక్ బార్డర్ బేస్ అయితే కనుక ఏదైతే వచ్చిందో దాన్ని తీసుకుని డిజైన్ చేసేసారు. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా బుటీ వచ్చింది. అండ్ ఇదైతే కనుక టూ బార్డర్ కాంబినేషన్ తో అయితే కనుక ఇట్లా వస్తుందండి సారీ. బ్లౌజ్ పర్ఫెక్ట్ గా ఉంటుంది దీనికి, అసలు కుట్టించుకుంటే మాత్రం చాలా అంటే చాలా హై ఎండ్ ఉంటుందండి. దీని అందం మాత్రం శారీకి వచ్చినటువంటి ఈ కంప్లీట్ కాంబినేషన్ అండ్ బార్డర్స్ మీదనే ఈ శారీ ఉంటుంది. మీకు చూడొచ్చు, సేమ్ టు సేమ్ అండి మహేశ్వరి సిల్క్ కి అసలు ఫ్యాబ్రిక్ అయితే నియర్ బై క్వాలిటీకి ట్రై చేసింది అనమాట. అండ్ అండర్ బడ్జెట్ లో వస్తున్నటువంటి చక్కని చీర. నెక్స్ట్ అయితే కనుక ఇదండి సారీ విత్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే కనుక ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. ఈ కొంగలు ఏవైతే వచ్చాయో సారీ అంతా కూడా అవే వచ్చాయి. ఇక్కడ పైపింగ్ లాగా ఇచ్చారు కదా దీనికి కాంట్రాస్ట్ లో, దాన్ని బట్టి అయితే కనుక మనకి సారీకి బ్లౌజ్ అయితే కనుక వచ్చేసింది. సారీ అయితే కనుక ఓపెన్ చేసి చూద్దాము. సో ఎలా ఉంది ఏంటనేది కూడా అర్థమవుతుంది. ఇక్కడ నుంచి అయితే కనుక సారీ కట్చింగ్ పాయింట్ నుంచి ఉందన్నమాట. ఇది సారీ పాయింట్ అండి. ఇక్కడ అయితే కనుక కుచ్చుల నుంచి కూడా మనకి కొంగల వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదైతే కనుక ఇట్లా క్రష్డ్ మెటీరియల్ పైన అయితే ఉంటుందన్నమాట. ఈ కొంగల్ బేస్ పైన అయితే కనుక మనకి చక్కగా సారీ బార్డర్ బట్టి మనకి బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుంది. ఇదంతా కూడా ఇట్లా కాన్సెప్ట్ ఫ్యాన్సీగా వచ్చేసింది. అండ్ ఇదైతే కనుక మనకి బ్లౌజ్. ఇది కూడా ఓపెన్ చేద్దాం, మీకు ఆ డిజైన్ ఇంకా ఈ దాని మీద బాగా అర్థమవుతుంది. కొంచెం క్లాసీ డీసెంట్ కలర్ కాంబినేషన్ మీద అట్లా కావాలనుకుంటే మాత్రం మంచి షైనీ అండ్ క్రష్డ్ మెటీరియల్ పైన అయితే కనుక ఇది కూడా వచ్చేసింది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి. వన్ మీటర్ వరకు అయితే కనుక బ్లౌజ్ అనేది చాలా ఫ్రీగా ఇచ్చేసారు మీరు చూసుకున్నట్లయితే కనుక. ఓకేనా? ఇదైతే కనుక కొంగల్ ప్యాటర్న్ అండి. ఇది బరాబర్ ఉందండి, లైక్ కొంచెం తగ్గుతుంది వన్ మీటర్కి మనకి ఇది. ఇదైతే కనుక బ్లౌజ్. సో ఒకవేళ మీకు ఇలా కాంబినేషన్ నప్పుతుంది అని అనుకుంటే కనుక మీరు ఇలా ట్రై చేయొచ్చు. కాంబినేషన్స్ చాలా అండి. నెక్స్ట్ అయితే కనుక అండి గోల్డ్. గోల్డ్ మళ్ళీ అయితే కనుక ఫుల్ ట్రెండ్ అవుతుంది అనమాట మనకి దసరా అప్పటి నుంచి, రీక్రియేటింగ్ లెహంగాస్ దగ్గర నుంచి కూడా. కాబట్టి ఇది సాఫ్ట్ టిష్యూ బేస్డ్ పైన అయితే కనుక నేను తీసుకున్నాను. ఫస్ట్ ఇది డబుల్ ఫోల్డ్ మీద చూపిస్తే మీకు కొంచెం డిజైన్ అనేది క్లారిటీగా అర్థమవుతుందండి. ఇదైతే కనుక మొత్తం సారీ డిజైన్ లుక్ అంతా కూడా మొత్తం అంతా కూడా వచ్చింది. All over flower design sari అంతా కూడా. బ్లౌజ్కి వచ్చేసరికి అయితే కనుక ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తాను ఇప్పుడు ఓపెన్ చేసి సారీ లెంత్ డిజైన్ అంతా కూడా. ఇదైతే కనుక మనకి పళ్ళు దగ్గర నుంచి సారీ అనేది చూడబోతున్నాము. సో ఇదైతే కనుక కంప్లీట్గా ఇట్లా ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ విత్ బార్డర్ బాగుందండి. బార్డర్ కూడా ఇంకా లైక్ హెవీగా అయితే కనుక గోల్డ్ని హైలైట్ చేశారనమాట. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్ ఎయిటీ సెంటీమీటర్లో మనకి ఇట్లాగా బ్లౌజ్ వచ్చిందండి. దీనికి ఇంకా కాంట్రాస్ట్లో వేస్తేనే ఇంకా బాగా కనపడుతుంది యాక్చువల్గా. బట్ సమ్ టైమ్స్ సెల్ఫ్ అనుకున్నప్పుడు అయితే కనుక బ్లౌజ్ని కూడా మీరు చక్కగా కుట్టించేసేసుకోవచ్చు అనమాట. ఇది కంప్లీట్గా అయితే కనుక గోల్డ్, because gold నేను వేసిన మేబీ నా ఎల్లో డ్రెస్లో కనపడకపోవచ్చు, బట్ నేను ట్రై చేస్తాను. ఎట్లా ఉంటుందండి ఇది సారీ లుక్. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ, అన్నీ కూడా లేటెస్ట్ లేటెస్ట్ ఉన్నాయి వాళ్ళు. నిజంగా చెప్పాలంటే మీకు ఇన్ని కలెక్షన్స్లోంచి ఏదైతే నచ్చుతుందో హ్యాపీగా అయితే కనుక మీరు దాన్ని తీసేసుకోండి, స్టాక్ అవుట్ అవ్వక ముందటనే. కాంబినేషన్ అయితే కనుక సారీ వచ్చేసి ఫస్ట్ మీరు ఇలా చూసుకోవచ్చు అండి. కంప్లీట్ కాంబినేషన్ కలర్ అయితే అర్థమవుతుంది. దీనిలో కూడా చాలా అంటే చాలా కలర్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్ మీషోలో. నేనైతే ఇది తీసుకున్నాను. అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉందండి, నెక్స్ట్ లెవెల్, సూపర్ అంటే సూపర్ ఉంది శారీ మనకు వచ్చేసి. చాలా సాఫ్ట్ ఉంది. ఫస్ట్ ఫ్యాబ్రిక్ మీకు ఇక్కడ చూస్తే మేబీ అర్థమైపోద్ది. అసలు ఇంతకుముందు ఇలాంటి జార్జెట్స్లో వచ్చేవండి. అసలు ఎన్ని రోజులున్నా ఈ శారీస్ ఇంతే ఉంటాయి. Super soft and flowy material పైన పళ్ళు నుంచి అయితే కనుక మనం శారీ అనేది చూడడానికి వెళ్తున్నాం అనమాట. మైసూర్ క్రేప్ కన్నా కూడా ఇంక ఇంకెక్కువ సాఫ్ట్గా ఉంది శారీ. ఇదైతే కనుక టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్లో చాలా ఫ్యాన్సీగా వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. నాకు తెలిసి ఇంకెవ్వరు కూడా మీరు చూసి ఉండరు, ఇంకెవరు కూడా ఇలాంటి శారీస్ మీద రివ్యూ కూడా ఇచ్చి ఉండరండి. అంత లేటెస్ట్ కాన్సెప్ట్ పైన అయితే కనుక మనకి ఈ సారీ కొత్తగా మనకి అప్డేట్ అయిందనమాట మీషోలో. ఓవరాల్గా మనం కట్టుకున్నప్పుడు అయితే కనుక సారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. Very classy and nice design, కట్టుకోవచ్చు, మనం హ్యాపీగా క్యారీ చేయగలుగుతాము. అండ్ దీనికి పింక్ బార్డర్స్ అయితే కనుక టూ సైడ్ కూడా ఈక్వల్ వచ్చే, మిడిల్లో అయితే కనుక ఇట్లాగా డిఫరెంట్ బ్లూ టూ షేడ్స్ పైన అయితే కనుక కంప్లీట్ సారీ తీసేసుకున్నారు. ఇదైతే కనుక సారీ కంటిన్యూషన్ ఇలాగే ఉంటుందండి. హెవీగా వన్ మీటర్కి అయితే ఏ మాత్రం ఇంచ్ కూడా లైక్ ఎక్కువనే ఉంది ఇంకా చెప్పాలంటే. చక్కగా ఫ్రీగా వచ్చినటువంటి బ్లౌజ్తో మనకి కంప్లీట్గా లుక్ అనేది శారీకి ఇలా ఉంటుందన్నమాట. సో చాలా బాగుంది sari colour combination, quality, colour design అంతా కూడా. ఒకవేళ మీకు ఇలాంటివి కనెక్ట్ అవుతాయని అనుకుంటే కనుక మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ అయితే కనుక మన లాస్ట్ శారీ అండి, చిట్టునాయుడు కాటన్లో అయితే కనుక తీసుకోవాలంటే ఇది వితౌట్ బ్లౌజ్తో వచ్చినటువంటి శారీ అనమాట. సో మన దగ్గర ఉన్నటువంటి బ్లౌజ్తో మనం ఇది కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి అయితే కనుక మీరు చూడొచ్చు, కంప్లీట్ శారీ టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్తోనే మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. బార్డర్ మెయిన్గా అయితే కనుక దీనికి హైలైట్ అండి, because కాంట్రాస్ట్లో అయితే కనుక మనకి శారీ అనేది ఇలా వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే కనుక శారీ ఓపెన్ చేద్దాము, అసలు కంప్లీట్ లుక్ ఎలా ఉండబోతుంది అనేది కూడా చూద్దాము. పళ్ళు అయితే కనుక ఫస్ట్ నేను స్టార్ట్ చేయబోతున్నాను. చక్కగా కట్టేసుకోవచ్చు అండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇప్పుడు కాటన్ శారీస్ కట్టుకోవడానికి అసలు ఏ ఏజ్తోని పనే లేదు. పళ్ళు అయితే కనుక మనకి ఇలా వస్తుంది. బార్డర్ బేస్ బట్టి అయితే కనుక మనకి ఇట్లా లైన్స్ పైన వచ్చేసి కంటిన్యూషన్ అయితే కనుక శారీ అనేది చక్కగా ఇచ్చేసారండి. చాలా చక్కగా కట్టేసుకోవచ్చు అనమాట. అసలు భలే ఉంది, సాఫ్ట్గా complete pure cotton based and two side అయితే కనుక ఈక్వల్ బార్డర్స్. ఒకవేళ లేదు చిన్న వయసు వాళ్ళు మేము కట్టుకోమనుకుంటే కనుక పెద్ద వయసు వాళ్ళకైనా సరే మీరు గిఫ్టింగ్గా కూడా తీయొచ్చు, వాళ్ళకైనా కానీ చక్కగా కొనిపెట్టవచ్చు. కలర్ కాంబినేషన్స్ దీనిలో కూడా బోల్డ్ అని అయితే కనుక వెరైటీస్ మనకి మీషో అయితే కనుక అప్డేట్ చేసిందనమాట. అండ్ బెస్ట్ ప్రైస్లో అయితే ఇవి మనకి ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదంతా కూడా సారీ కట్చంగు నుంచి కూడా కంప్లీట్గా వచ్చింది, వితౌట్ బ్లౌజ్ ఇది. సో మన దగ్గర ఉన్నటువంటి బ్లౌజ్తో అయితే కనుక మనం వీటిని కట్టుకోవాల్సి ఉంటుంది. పర్ఫెక్ట్గా కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి. వన్ టైం వాష్ పడితే ఇంకొంచెం బెండ్ అవుతుంది కాబట్టి స్టిఫ్నెస్ కూడా తగ్గుతుంది. ఓవరాల్గా లుక్ అయితే మాత్రం చక్కగా హైలైట్ చేసుకోవచ్చు దీన్ని. ఇట్లా వచ్చేస్తుంది ఫ్యాన్సీగా శారీ అనేది ఇట్లా, ఓకేనా. ఒకవేళ మీకు ఇలాంటి డిజైన్ కాన్సెప్ట్ నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా ట్రై చేయండి అండి. టోటల్గా ఇన్ని వెరైటీ శారీస్లో మీకు ఏది నచ్చినా అన్ని లింక్స్ నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా పెట్టున్నాను. హ్యాపీగా మీరు పర్చేజ్ చేసేసుకోండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye. మళ్ళీ కలుద్దాం. Thanks for watching.